Hello hi friends, welcome to my YouTube channel Odisha అత్త తెలంగాణ కోడలు. ఈరోజు అయితే మేమైతే చికెన్ బిర్యానీ అయితే చేసుకున్నాము, దమ్ బిర్యానీ. దానికి కావాల్సిన పదార్థాలు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. 1 కేజీ వరకు అయితే స్కిన్లెస్ అయితే చికెన్ తీసుకున్నాము, శుభ్రంగా కడిగి పక్కన పెట్టాము. తర్వాత దాంట్లో వేయడానికి మసాలా పదార్థాలు అయితే షాజీరా, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగం, జాపత్రి ఆకు, మసాలా పదార్థాలు ఇవన్నీ అయితే వేసుకోవాలి. మనం దీంట్లో వేయడానికైతే ఒక 4-5 అయితే ఆనియన్స్ని అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని చిన్న సన్నగా కట్ చేసుకోవాలి. ఆయిల్లో అయితే ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటేనే చికెన్ దమ్ బిర్యానీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, చికెన్లో అయితే మేము 4 స్పూన్స్ వరకు అయితే కారం అయితే వేసుకున్నాము. మాకు కొంచెం స్పైసీ ఎక్కువ ఉంటేనే నచ్చుతుంది, అందుకని ఎక్కువగా అయితే వేసుకుంటున్నాము. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. 1 స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుంటున్నాము. 1.5 స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకుంటున్నాము. 1 స్పూన్ వరకు అయితే ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇదైతే ఇంట్లోనే మేము చేసుకున్న మసాలా పదార్థం మొత్తం అయితే వేసుకుంటున్నాము. ఇందాక చూపించాను కదా మసాలా పదార్థాలు, ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఇందాక చూపించాను కదా ఉల్లిపాయ ముక్కలు, ఇవి కూడా వేసేసుకోవాలి. 1 స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం ఇందాక ఉల్లిపాయ ముక్కలని ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయనైతే తీసుకొని ఇలా నిమ్మకాయ రసం అయితే దీంట్లో వేసుకోవాలి.
ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో మీరు ఏ విధంగా చేసుకుంటారో మాకు కూడా చెప్పండి, మేము కూడా ట్రై చేసి మళ్ళీ వీడియోస్లో పెడతాము. మేము చేసింది కూడా మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా సింప్లీగా చేసుకోవచ్చు. చూడండి, ఇది మనం మసాలా మంచిగా ఇలా కలుపుకుంటే మన టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. దీంట్లో పుదీనా కూడా వేసుకోవాలి, కొద్దిగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాము. ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. నేను చేసిన చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఇంకా వెరైటీ రెసిపీస్ ఏమైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము వీడియోస్ చేసి పెడతాను. ఇలా మంచిగా కలుపుకొని ఒక గంట వరకు అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. రైస్ అయితే కేజీకి, చికెన్ కేజీకి కేజీ రైస్ అయితే తీసుకున్నాము. చూడండి, దీంట్లోనే మసాలా పదార్థాలు కూడా వేసుకున్నాను. మీరు ఒకవేళ ముందుగా రైస్ నానబెట్టి కూడా చేసుకోవచ్చు, లేదా ఇలా కూడా చేసుకోవచ్చు. రైస్ అనేది ఒక 80% 90% వరకు అయితే ఉడికిపోయిన తర్వాత మనం చికెన్ అనేది స్టవ్ పైన పెట్టి ఈ రైస్ ఇలా లేయర్గా వేసుకోవాలి. చాలా ఈజీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ ఎంతో తొందరలో చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కల్ని, ఇలా అయితే వేసేసుకోవాలి. చివర్లో పుదీనా కూడా వేసేసుకున్నాము. కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి.
ఇలా మూత పెట్టి ఏదైనా వెయిట్ ఉంది దానిపైన పెట్టేసేయాలి. మా ఇంట్లో అయితే అంతకుముందే రైస్ వండి ఉండే, అందుకని అదే పెట్టేశాము. పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చూడండి చూడండి, చాలా బాగా వచ్చేసింది.